గొప్ప పచ్చటి అడవిలో ఎత్తైన చెట్ల మధ్య సూర్యకాంతి ఆడుతూ పక్షులు వేకువ పాటలు పాడుతున్న ఒక ప్రపంచం. అక్కడ జంతువుల సంఘం ప్రశాంతంగా జీవిస్తోంది. కాని ఆ ప్రశాంతత త్వరలో ఒక పెద్ద సవాళ్లను ఎదుర్కోబోతోంది. డొట్ మరి ఈ కథలో మన హీరోలు ఎవరో తెలుసుకుందాం. లియో సింహం, తెలివైన ఎల్లి ఏనుగు, ఆటపాటలతో నిండిన స్క్వీకి కప్పి, దయతో నిండిన బెల్లా ఎలుగు మరియు చాకచక్యమైన ఫ్లిట్ నక్క. వీరి ప్రతిభలు వేర్వేరు అయినా ధైర్యం మాత్రం ఒక్కటే. డొట్ ఒకరోజు కొంతమంది మనుషులు యంత్రాలు, గొడ్డళ్లు పట్టుకుని అడవిలోకి అడుగు పెడతారు. వారు జంతువుల గృహాన్ని నాశనం చేయబోతున్నారు. భయం పొంగిపోతోందని జంతువులు చర్చకు కూడగూడతాయి. లియో అంటాడు, మన గుహాన్ని రక్షించడానికి మనమందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఐక్యత మన బలం. డొట్ ప్రతి జంతువు తన ప్రతిభను ఉపయోగిస్తుంది. ఎల్లి నీటిని సేకరిస్తుంది, స్క్వీకి చెట్లమీది నుండి గమనిస్తుంది, బెల్లా వలలు సిద్ధం చేస్తుంది మరియు ఫ్లీట్ చాకచక్యమైన ప్రణాళికలు రూపొందిస్తుంది. డొట్ మనుషులు తిరిగి వచ్చినప్పుడు జంతువులు సిద్ధంగా ఉంటాయి. ఐక్యతతో వారు దాడి చేసి ఈ అడవి వారికి సొంతమని స్పష్టంగా చూపిస్తారు. డొట్ జంతువుల సమష్టి ధైర్యాన్ని చూసి మనుషులు తట్టుకోలేక వెనక్కి తగ్గిపోతారు. తమ ప్రాజెక్ట్ కోసం మరో ప్రదేశాన్ని అన్వేషించుకోవాలని నిర్ణయిస్తారు. అడవి ఆనందంలో మునిగిపోతుంది. జంతువులు ఐక్యతను జరుపుకుంటూ వారి గృహాన్ని కలిసి రక్షించుకోవాలని ప్రతిజ్ఞ చేస్తాయి. డొట్ అడవి రక్షించబడింది ఐక్యత మరియు సమష్టి శక్తితో. మనం కలిసి పనిచేస్తే ఏ కష్టమైనా ఎదుర్కొనగలం.